పంపాలని చెప్పి ప్రతి ఒక్క జన సైనికుడికి కార్యకర్తకి కూడా తెలియపరుస్తున్నా. ఈ రోజు నిడదవోలు శ్రీనివాస నాయుడు గారు ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసాం, అది చేసాం అని చెప్పి ప్లకార్డులు పాంప్లెట్లు కొట్టించుకుని తిరుగుతున్నాడు నిడదవోలులో. మీరు నిడదవోలులో చేసింది ఏంటయ్యా అంటే, JanaSenaParty కార్యకర్త ఫ్లెక్స్ కడితే చింపించేయడాలు, పీకిచ్చేయడాలు. జనసేన కార్యకర్త స్తూపం కడితే ఇంటి ముందు నుంచి వెళ్తుందని చెప్పి ఆ స్తూపాన్ని పగలగొట్టించడాలు, ఎదురు తిరిగిన జన సైనికుల మీద కేసులు పెట్టించడాలు. మీరు నిడదవోలు నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏదీ లేదు, కుంటుపడిపోయింది. దాని దిశ దశ మార్చడం కోసం మాకు రాజమండ్రి నుంచి ఒక దేవుళ్ళలాగా వచ్చిన దుర్గేష్ గారిని అసెంబ్లీకి పంపాలని చెప్పి ఈ 2 నెలలు కూడా ఆయన చెప్తా ఉంటున్నారు, కంకణ బద్దుండే నేను పనిచేస్తా అని చెప్పి. ఆయన మన చేత పని చేయించుకుని మనం ముందుండి కార్యకర్తలందరూ తెలుగుదేశం జనసేన అందరూ కూడా తెలుగు వాళ్ళని ముందు పెట్టి మనం వెనకాలండి వారి చేత పని చేయించుకునేలాగా అందరూ సిద్ధం అవుతుందని చెప్పి ఈ సభగా తెలియజేసుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బూత్ లెవెల్లో చాలా వీక్ గా ఉన్నాయి, మండలంలోనే టౌన్ లో ఉన్నాయి. బూతుల్లో ఉండే బూత్ ఏజెంట్ ఎలా ఉండాలంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. 2019లో కాటగూడెం అనే గ్రామంలో బండారు బాబీ అని చెప్పి మనకు ఒకరు ఉన్నారు కాటగూడెం గ్రామంలో. ఆ రోజు మెడలో ఎర్ర రుమాలు వేసుకుని వెళ్ళారని చెప్పి పోలీస్ బలగం అంతా లోపలికి వెళ్ళిపోయి మెడలో ఉన్న ఎర్ర రుమాలు తీసి మీరు పోలింగ్ జరిగేలా చూడండి అని చెప్పి బూత్ ఏజెంట్కి చెప్పారు. ఆ రోజు మాకు చెమట పడితే తుడుచుకోవడానికి ఎర్ర టవలు మా గుర్తు కాదు, మా పార్టీ జెండా కాదు ఇదని చెప్పి ఆ రోజు బాబీ గారు, సుబ్బారావు గారు మాట్లాడడం జరిగింది. లేదు, ఈ రుమాలు తీస్తేనే మీరు లోనుంటారు, లేకపోతే మిమ్మల్ని బయట తీసుకెళ్తామని చెప్పారు. లోపల ఉన్న ఉద్యోగులకి ఫ్యాన్లు ఉన్నాయి, అది ఫ్యాన్ గుర్తు, ఆ ఫ్యాన్ గుర్తులు పీకి మీరు ఎలక్షన్ చేయండి అని చెప్పి ఆ రోజు సుబ్బారావు గారు, నుంచో సుబ్బారావు గారు నుంచో సుబ్బారావు గారు ఆ రోజు సుబ్బారావు అట్లాంటి బూత్ కమిటీ ఏజెంట్లు మనకి తయారవ్వాలని చెప్పి మీరందరూ కూడా సుబ్బారావు బాబీలా తయారయ్యి బూత్ లెవెల్లో ఉండే రాజకీయమే రేపొద్దున మన దిశా దిశ నిర్ధారిస్తుంది. తెలుగుదేశం వారు అనుభవికులు ఉన్నారు మనకి, వారిని వారి సలహాలు సూచనలు తీసుకొని మనం కూడా కంకణబద్ధుల్లాగా దుర్గేష్ గారి లాగా పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై జనసేన. మిత్రపక్షల ఐక్యత, మిత్రపక్షల ఐక్యత.